నమస్తే, welcome to QTV media. Andhra Pradesh రాజకీయాలు గతంలో ఎన్నడూ చూడని విధంగా రాజకీయాలు మాత్రం విభిన్నంగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా చూసుకుంటే అధికార కూటమి ప్రభుత్వానికి ప్రతిపక్ష వైసీపీ పార్టీకి సంబంధించి అగ్రనాయకుల నుండి గ్రామ స్థాయి కార్యకర్తల వరకు ఒకరిని ఒకరు దూషించుకుంటున్న సంస్కృతి, ఒకరిపై ఒకరు దాడులు చేసుకుంటున్న సంస్కృతి. ఈ సంస్కృతిని ఆపవలసిన అధినాయకత్వం మాత్రం ప్రోత్సహిస్తుంది. వారు ఒకరంటే మీరు రెండనండి, ఈ విధంగా మాటకి మాట బదులిచ్చుకొని దాడులు ప్రతి దాడులు కూడా చేసుకుంటున్న నేపథ్యంలో Andhra Pradesh లో రాజకీయాలు రానున్న రోజుల్లో ఇంకా ఏ విధంగా మారుతావి అని సామాన్య ప్రజల సైతం భయాందోళనకి గురవుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే Andhra Pradesh లో ఉన్న రెండు అతిపెద్ద రాజకీయ పార్టీలు కూడా ప్రాంతీయ పార్టీలే. ఎందుకంటే గతంలో Andhra Pradesh రాజకీయాలు అంటే కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీ ఒకవైపు ఉంటే ఇంకొక వైపు ప్రాంతీయ పార్టీగా తెలుగుదేశం పార్టీ ఉండేది. అంటే ఈ రెండు పార్టీల మధ్యన సంబంధించి ఏదైతే విమర్శలు ప్రతి విమర్శలు అనేవి ఒక స్నేహబంధంగా ఉండేవి, సిస్టమ్ క్రాస్ చేసేప్పుడు కూడా ఉండేవి కాదు. ఎందుకంటే జాతీయ పార్టీకి సంబంధించి మానిటరింగ్ అనేది పూర్తిగా ఢిల్లీ లెవెల్లో జరుగుతుంది కాబట్టి జాతీయ పార్టీకి సంబంధించిన ఏ రాజకీయ నాయకుడైనా మాట్లాడాలి అనుకున్నా, విమర్శించాలి అనుకున్నా ముందుగా ఢిల్లీ పెద్దలకు చెప్పి చేయవలసిన పరిస్థితి ఉండేది. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఎందుకంటే ఎవరికి వారే బాసులు, ఎవరిని కూడా కంట్రోల్ చేసే పరిస్థితి ఎవరి చేతిలో కూడా లేదు. ఇటు వైసీపీ పార్టీకి సంబంధించి జగన్మోహన్ రెడ్డి బాస్ అయితే, అటు తెలుగుదేశం పార్టీకి సంబంధించి నారా చంద్రబాబు నాయుడు, అదేవిధంగా నారా లోకేష్ వీరు బాసులుగా వ్యవహరిస్తున్నారు. ఈ నేపథ్యంలో వారు ఏది చెప్తే అది పాటించే పరిస్థితుల్లో కార్యకర్తలు కూడా ఉంటున్నారు. వారు చెప్పేది మంచా చెడా అని ఆలోచించిన పరిస్థితి కూడా కనిపించట్లేదు. అసలు ఇవన్నీ ఎందుకు నేను చెప్తున్నానంటే, ఎక్కడైనా ఏ రాష్ట్రంలో కూడా ప్రాంతీయ పార్టీలతో పాటు జాతీయ పార్టీల తాలూకా రాజకీయ ప్రాబల్యం కూడా ఉండాలి. ఉన్నప్పుడే ఆ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. అంతేకాకుండా హింసకు కొంత తలెత్తకుండా ఉండే పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే Andhra Pradesh, ఉమ్మడి Andhra Pradesh లో మనం చూసుకుంటే తెలుగుదేశం పార్టీ, కాంగ్రెస్ పార్టీ రెండూ కూడా పోటాపోటీగా ఉండే పరిస్థితి ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ ఒకనొక టైంలో ఉమ్మడి Andhra Pradesh లో పూర్తిగా కనుమరుగైపోయిన నేపథ్యంలో దివంగత వైఎస్ రాజశేఖర్ రెడ్డి పాదయాత్ర తర్వాత కాంగ్రెస్ పార్టీ ఉమ్మడి Andhra Pradesh లో అధికారం చేపట్టింది. ఉమ్మడి Andhra Pradesh లో అధికారం చేపట్టడమే కాకుండా అటు కేంద్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ ఢిల్లీ పీఠాన్ని కైవసం చేసుకుంది. వరుసగా రెండు పర్యాయాలు కూడా ఇటు Andhra Pradesh లో అటు కేంద్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. ఈ నేపథ్యంలో దివంగత వైఎస్ రాజశేఖర్ రెడ్డి అకాల మరణం తర్వాత పూర్తిగా కాంగ్రెస్ పార్టీలో సంక్షోభమే వచ్చిందనుకోవచ్చు. కలలో కూడా ఊహించని వారు Andhra Pradesh కి ముఖ్యమంత్రులుగా కూడా పాలించారు. ముఖ్యంగా చూసుకుంటే కిరణ్ కుమార్ రెడ్డి, అదేవిధంగా రోసయ్య, వీళ్ళు ముఖ్యమంత్రులుగా ఉమ్మడి Andhra Pradesh ని పాలించారంటే మనం Andhra Pradesh లో కాంగ్రెస్ పార్టీ తాలూకు పరిస్థితి ఏంటో అర్థం పట్టింది. అయితే తర్వాత మనం చూసుకుంటే కాంగ్రెస్ పార్టీతో విభేదించి కాంగ్రెస్ పార్టీ నుంచి బయటికి వచ్చిన వైఎస్ రాజశేఖర రెడ్డి తాలూకా తనయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ అనే ఒక పార్టీని అనౌన్స్ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో Telangana ఉద్యమం ఉధృతంగా ఉన్న నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ కూడా కేసీఆర్ నమ్మి ఉమ్మడి Andhra Pradesh ని రెండు భాగాలుగా చేసింది. ఈ నేపథ్యంలో Andhra Pradesh ప్రజలకు రాష్ట్రం విడిపోవడం ఇష్టం లేని పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ తలుపులు వేసి పార్లమెంటు భవనంలో బిల్లు ప్రవేశపెట్టి రాష్ట్రాన్ని అడ్డుగోలుగా విడదీసిందని, Andhra Pradesh కి తీవ్ర అన్యాయం చేసిందని కాంగ్రెస్ పార్టీ మీద పూర్తిగా Andhra Pradesh లో ఉన్న ప్రజలు కక్షగట్టారు. కాంగ్రెస్ పార్టీ అంటే ఎగిరిపడే పరిస్థితి అయితే కనిపించింది. అయితే ఈ నేపథ్యంలో మనం చూసుకుంటే Andhra Pradesh విభజన తర్వాత అటు జగన్మోహన్ రెడ్డి వైసీపీ పార్టీ, ఇటు తెలుగుదేశం పార్టీ, కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కూడా కొంతమంది మనం చూసుకోవచ్చు. ఇప్పుడు వైసీపీ పార్టీలో ఉన్న బొత్స సత్యనారాయణ, ధర్మాన ప్రసాదరావు, కొంతమంది నాయకులు కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా పోటీ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో విభజన Andhra Pradesh తర్వాత Andhra Pradesh అభివృద్ధి చెందాలంటే అనుభవజ్ఞుడైన నాయకుడు కావాలని అప్పుడు చంద్రబాబు నాయుడికి 2014 పట్టం కట్టారు Andhra Pradesh ప్రజలు. తర్వాత పూర్తిగా కాంగ్రెస్ పార్టీ కనుమరుగైన తర్వాత బొత్స, ధర్మాన ప్రసాద్, మిగతా కొంతమంది Andhra Pradesh లో ఉన్న సీనియర్ నాయకులు కూడా జగన్మోహన్ రెడ్డి బాటనే వెళ్ళి వైసీపీ పార్టీలో జాయిన్ కావడం జరిగింది. వీళ్ళు కాంగ్రెస్ పార్టీ వీడిన తర్వాత పూర్తిగా కాంగ్రెస్ పార్టీలో నాయకుడు అనేవాడు ఎవడూ లేకుండా పూర్తిగా భూస్థాపితం అయిపోయింది. అయితే మనం ఇక్కడ చూసుకోవచ్చు, జగన్మోహన్ రెడ్డి ఆ వైసీపీ పార్టీ, అటు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు 2014 నుంచి 2019 మధ్యలో పరిపాలించారు. ఈ నేపథ్యంలో మళ్ళా ఏదైతే తండ్రి చేసిన పాదయాత్రను జగన్మోహన్ రెడ్డి కూడా చేయడంతో మళ్ళీ పార్టీ అనేది ప్రజల్లోనికి వెళ్ళింది. వైసీపీ పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటే వైసీపీ పార్టీ అంతగా నమ్మారు ఆంధ్ర ప్రజలు. నమ్మిన తర్వాత జగన్మోహన్ రెడ్డికి అధికారం ఇచ్చారు. 2019 నుంచి 2024 వరకు కూడా జగన్మోహన్ రెడ్డి మాత్రం పరిపాలించిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో మనం చూసుకోవచ్చు, జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్న నేపథ్యంలో Andhra Pradesh మొత్తం కూడా పాదయాత్ర చేసిన చెల్లెలు వైఎస్ షర్మిల మాత్రం Telangana లో వేరే పార్టీ పెట్టి అక్కడ కేసీఆర్ను విమర్శించి కేసీఆర్కు ఏదైతే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి Andhra Pradesh లో ఏ విధంగా వైసీపీ పార్టీ పెట్టారో అక్కడ కేసీఆర్కి వ్యతిరేకించి నేనే ఇక్కడ ప్రత్యామ్నాయమని షర్మిల పార్టీ పెట్టడం, పార్టీ పెట్టిన తర్వాత అంత ప్రాధాన్యత లేకపోవడం, అంత జనాల్లో కూడా ఆదరించకపోవడం, ఆంధ్ర నుంచి వచ్చిన వాళ్ళని Telangana లో ఆదరించడం ఏంటని అప్పటి కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన అధినేత, ఇప్పటి మాజీ ముఖ్యమంత్రి ఆయన కూడా పూర్తిగా విమర్శించడంతో షర్మిలకు Telangana లో అసలు ఎటువంటి అవకాశం కూడా రాలేదు. అయితే వైఎస్ షర్మిలకు సంబంధించి మనం చూసుకుంటే Telangana లో అంత ప్రావీణ్యత లేనప్పటికీ అప్పటికి జగన్మోహన్ రెడ్డితో ఆస్తి తగాదాలు, కుటుంబ తగాదాల నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి నుంచి తనకి ఎటువంటి హాని అయినా జరిగే అవకాశాలు ఉన్నాయనే నేపథ్యంలో తన సెల్ఫ్ ప్రొటెక్షన్ కోసం కాంగ్రెస్ పెద్దలను కలిసి కాంగ్రెస్ సంబంధించి Andhra Pradesh లో కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షురాలుగా ఆమె రావడం అయితే జరిగింది. వచ్చిన తర్వాత 2024 సార్వత్రిక ఎన్నికల్లో Andhra Pradesh వ్యాప్తంగా కూడా ఆవిడ కూడా పర్యటన చేసింది. పర్యటన చేసి అక్కడ 175 స్థానాల్లో అభ్యర్థులను కూడా నిలబెట్టింది. ఈ నేపథ్యంలో చూసుకుంటే ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీకి డిపాజిట్లు వచ్చే పరిస్థితి కూడా కనిపించలేదు. సాధారణమైన ఇండిపెండెంట్ అభ్యర్థులకు వచ్చిన ఓట్లు కూడా కాంగ్రెస్ అభ్యర్థులకు రాకపోవడంతో కాంగ్రెస్ పార్టీ తాలూకా దుస్థితి ఏ విధంగా ఉందో 2024 ఎన్నికలు మాత్రం అద్దం పట్టావి. ఈ నేపథ్యంలో మనం చూసుకుంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఢిల్లీ పెద్దలు కూడా Andhra Pradesh లో కాంగ్రెస్ పార్టీ పుంజుకోవాలి, కాంగ్రెస్ పార్టీకి పూర్వవైభవం రానప్పటికి కూడా గెలుపు ఓటములను నిర్దేశించే విధంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థులు 175 నియోజకవర్గంలో ఉండాలని ఒక ప్రణాళికలను అయితే సిద్ధం చేశారు. ఈ నేపథ్యంలో ఏదైతే సీనియర్ నాయకులు మనం చూసుకోవచ్చు, కాంగ్రెస్ పార్టీలో ఉన్న గతంలో కేంద్ర మంత్రిగా చేసిన కిల్లి కృపారాణి ఉత్తరాంధ్రకు సంబంధించి బీసీ మహిళా నాయకురాలు. ఈవిడ మంచి వాక్చాతుర్యం, ఉన్నత విద్యావంతురాలు, ఢిల్లీ పెద్దలతో సత్సంబంధాలు ఉన్న వ్యక్తి. ముఖ్యంగా చూసుకుంటే కేంద్ర మంత్రిగా చేసేటప్పుడు అటు బీసీ మహిళగా రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, మల్లికార్జున ఖర్గే లాంటి వాళ్ళు కూడా ఈవిడ్ని ఎంతో ప్రోత్సహించారు. ఈ నేపథ్యంలో ఈ మధ్య కాలంలో కాంగ్రెస్ పార్టీలోనికి వెళ్ళిన కృపారాణి కూడా 2024 సార్వత్రిక ఎన్నికలు ఓటమి తర్వాత పూర్తిగా వైఎస్ షర్మిల తన అన్నతో ఉన్న విభేదాలను తనను తాను రక్షించుకోవడం కోసమే కాంగ్రెస్ పార్టీలోనికి వచ్చారని, ఎవరితో కూడా సమన్వయంతో ముందుకు వెళ్ళడం లేని, అంతేకాకుండా చిన్న చిన్న నాయకుల దగ్గరికి వెళ్ళడానికి కూడా షర్మిలకి ఇగో హర్ట్ అవుతుందని మాత్రం ఢిల్లీ పెద్దల దగ్గర చెప్పే ప్రయత్నం అయితే చేశారు. ఈ నేపథ్యంలో మొన్న పార్లమెంటరీ సమావేశాలకు ముందు పార్లమెంటరీ భవనంలో రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, అంతేకాకుండా జాతీయ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే జన్మదినోత్సవ వేడుకలో కూడా కిల్లి కృపారాణి అయితే పాల్గొనడం జరిగింది. పాల్గొనడమే కాకుండా వాళ్ళతో సన్నిహితంగా ఉన్న ఫోటోలు, వీడియోలు కూడా సోషల్ మీడియాలో వచ్చాయి. వచ్చిన తర్వాత అందరిలో కూడా కృపారాణి ఢిల్లీ వెళ్ళారంటే ఏదైతే షర్మిలకు సంబంధించి ఈ మధ్యకాలంలో మనం చూసుకోవచ్చు, షర్మిల రాష్ట్ర వ్యాప్తంగా కూడా కాంగ్రెస్ సంబంధించిన ఇన్ఛార్జీలు, కార్యకర్తలతో ముఖాముఖి ఏర్పాటు చేశారు. ఏర్పాటులో భాగంగా ఉత్తరాంధ్ర పర్యటనలో కూడా శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం కూడా వచ్చారు. ఈ నేపథ్యంలో ఎక్కడ కూడా కిల్లి కృపారాణి కానీ మిగతా సీనియర్ నాయకులు కానీ ఎవరు కూడా ఆ సమావేశాలకు హాజరు కాలేదు. ఈ నేపథ్యంలో ఆ ప్రజల్లో ఒక సంకేతాలు అయితే వచ్చాయి. ఎందుకంటే షర్మిల నాయకత్వాన్ని కిల్లి కృపారాణి మిగతా కాంగ్రెస్ పెద్దలు వ్యతిరేకిస్తున్నారు. కాంగ్రెస్ పెద్దలు వ్యతిరేకిస్తున్న నేపథ్యంలో ఇప్పుడు కిల్లి కృపారాణి కూడా ఏదైతే ఢిల్లీ వెళ్ళారో ఈ పని మీద వెళ్ళారని మాత్రం అందరూ భావించారు. అలా అనుకున్నట్టుగానే ఏదైతే పుట్టినరోజు వేడుకలు అయిన తర్వాత నెక్స్ట్ డే ఏదైతే కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే, అదేవిధంగా రాహుల్ గాంధీతో 1-to-1 భేటీ అయ్యారు కిల్లి కృపారాణి. భేటీ అయిన సందర్భంలో కిల్లి కృపారాణి కూడా Andhra Pradesh లో కాంగ్రెస్ పార్టీకి ఉన్న ఆదరణ కోసం చెప్పారు. కాంగ్రెస్ పార్టీ అంటే ప్రజల్లో ఇప్పటికీ ఆ నమ్మకం ఉందని చెప్పారు. అంతేకాకుండా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మనం చూసుకుంటే ఇప్పుడున్న అధ్యక్షురాలు ఎవరైతే వైఎస్ షర్మిల ఉన్నారో తన అన్నతో విభేదించి ప్రతిసారి కూడా ఎప్పుడు అవకాశం వచ్చిన ప్రతి క్షణం కూడా ప్రతి సమయంలో కూడాను ఏదైతే రాజశేఖర రెడ్డి తనయుడు జగన్మోహన్ రెడ్డిని విమర్శించడమే పనిగా పెట్టుకున్నారు. కానీ కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి ఎట్టి పరిస్థితుల్లో కృషి చేయట్లేదని, ఈ విధంగా ఉన్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా ఆవిడని చేదరించుకుంటున్న పరిస్థితి ఉందని ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన లోటుపాట్లు అన్నీ కూడా చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో అధినాయకత్వం కూడా ఏదైతే కిల్లి కృపారాణి గారు పెట్టిన ప్రపోజల్ను ఒప్పుకున్నట్లు త్వరలోనే Andhra Pradesh సంబంధించిన పూర్తి బాధ్యతలు కిల్లి కృపారాణికి కూడా ఇస్తారనే ఒక సంకేతాలు అయితే వస్తున్నవి. అయితే దీనికి సంబంధించి కూడా కిల్లి కృపారాణి గారు ఒక మాస్టర్ ప్లాన్ వేసుకున్నారని మాత్రం సంకేతాలు వస్తున్నవి. ముఖ్యంగా చూసుకుంటే ఇంకా 4 ఏళ్ళు సమయం ఉంది. 2029లో రాబోయే సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి అంటే ఎక్కడ కూడా Andhra Pradesh లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థులు నిలబెట్టి గెలవకపోయినప్పటికి కూడా గెలిపోటములను డిసైడ్ చేసే విధంగా ఈ 4 సంవత్సరాలు కూడా ప్రజల్లోనికి వెళ్ళి సరైన సమర్థమైన నాయకులను కాంగ్రెస్ పార్టీలను తెచ్చి నియోజకవర్గ స్థాయిలో వాళ్ళతో వర్క్ చేయించాలని ఒక కంకణం కట్టుకున్నట్టు జరిగింది. అయితే ముందుగా ఉత్తరాంధ్ర నుంచి ఆ యొక్క ప్రారంభించాలని, ఉత్తరాంధ్ర సంబంధించి 3 జిల్లాలకు సంబంధించి గతంలో తెలుగుదేశం పార్టీలో ఆర్థికంగా బలం ఉండి ప్రజాదరణ ఉన్న వాళ్ళు టికెట్ రాని వాళ్ళని కూడా కలుపుకొని వెళ్ళాలని, అంతేకాకుండా వైసీపీ పార్టీకి సంబంధించి ఈ మధ్యకాలంలో కొంతమంది మనం చూసుకుంటే ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాసరావు లాంటి వాళ్ళని, కొంచెం ఫేస్ వాల్యూ ఉన్న వాళ్ళని, కొంత వాక్చాతులు ఉన్న దువ్వాడ శ్రీనివాసరావు లాంటి గతంలో కూడా కాంగ్రెస్ పార్టీలో రాజశేఖర రెడ్డితో కలిపి పనిచేశారు. ఇప్పుడు పార్టీని సస్పెండ్ అయిన దువ్వాడ శ్రీనివాసరావును కూడా కలుపుకొని ఉత్తరాంధ్ర నుంచి మొదలు పెట్టాలని, ఇదే విధంగా మిగతా జిల్లాలో ఉన్న Andhra Pradesh వ్యాప్తంగా ఉన్న సీనియర్ నాయకుల దగ్గరికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడి పార్టీ బలోపేతానికి పనిచేసే విధంగా ఒప్పించేందుకు కిల్లి కృపారాణి గారు కూడా ఈ యొక్క ప్రణాళిక అయితే వేసుకున్నారు. మనం చూసుకోవచ్చు, గతంలో మనం చూసుకుంటే షర్మిలకు సంబంధించి ఒక ఉన్నతమైన కుటుంబం, ఒక రాజకీయ ముఖ్యమంత్రి తనయరాలుగా ఆమె కొన్ని ఇగో ఫీలింగ్స్ వల్ల చిన్న చిన్న నాయకుల దగ్గరికి వెళ్ళి చెప్పే పరిస్థితి లేదు. అదే కృపారాణికి సంబంధించి మనం చూసుకుంటే ఒక సామాన్యమైన వ్యక్తిగా, ఒక డాక్టర్గా తను ఉంటున్న టెక్కలి పరిసర ప్రాంతాల్లో సమాజ సేవ చేస్తూ రాజకీయాల్లోనికి అప్పుడు రాజశేఖర రెడ్డి పిలుపు మేరకు వచ్చారు. వచ్చిన తర్వాత కూడా ఉన్నతమైన స్థానం అధిరోహించారు. ఈ నేపథ్యంలో ఎవరితో ఎలా మాట్లాడాలో కిల్లి కృపారాణికి స్పష్టంగా తెలుసు కాబట్టి ఆమె మాట్లాడే విధానంపై మళ్ళీ పార్టీ తాలూకా బలోపేతం అనేది Andhra Pradesh లో ఉంటుందనేసి అటు ఢిల్లీ పెద్దలు, ఇటు రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా భావిస్తున్నారు. అంతేకాకుండా మనం చూసుకోవచ్చు, 2024 పార్లమెంటు ఎన్నికలకు సంబంధించి స్వల్ప సీట్ల తేడాతో కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అయితే అధికారం కోల్పోయింది. ఈ నేపథ్యంలో 2029లో మళ్ళీ కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారంలోకి రావాలంటే ఇక్కడ ఉన్న వైసీపీ పార్టీ సంబంధించిన సపోర్ట్ కూడా కాంగ్రెస్ పార్టీకి అవసరం. ఈ నేపథ్యంలో షర్మిల అధ్యక్షురాలుగా ఉంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి కూడా మాట్లాడే పరిస్థితి ఉండదు, అటు షర్మిల కూడా జగన్మోహన్ రెడ్డితో మాట్లాడే పరిస్థితి ఉండదు. కానీ కిల్లి కృపారాణి లాంటి వాళ్ళతో మనం ఏదైతే సంప్రదింపులు జరిపితే వర్కౌట్ అవుతుందని మాత్రం కేంద్రం కూడా భావిస్తుంది. ఈ నేపథ్యంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా Andhra Pradesh లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అధ్యక్షురాలుగా ఉన్న షర్మిలను మార్చి కిల్లి కృపారాణి మాత్రం పగ్గాలు ఇచ్చే పరిస్థితి అయితే స్పష్టంగా కనిపిస్తుంది. మరి రాబోయే రోజుల్లో కాంగ్రెస్ అధిష్టానం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో, Andhra Pradesh లో కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం రానప్పటికి కూడా కొంత ఉనికిని చాటుకునే విధంగా బలోపేతం చేయడానికి కృషి చేస్తుంది. ఈ నేపథ్యంలో కిల్లి కృపారాణికి కాంగ్రెస్ పార్టీ Andhra Pradesh అధ్యక్షురాలుగా నియమిస్తుందో వేచి చూడాలి.